ఇక నువ్వు మాత్రం చేసేదేముంది అని రోహిణి బాలుని అంటుంటే ఇక మీనా, ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు? దొంగతనం చేసిన భర్తను వెనకేసుకుని వచ్చి నా భర్త గురించి మాట్లాడుతున్నావే? మీ ఆయనలాగా మా ఆయన ఇంటి పరువు ఏమీ తీయలేదు, నగలు దొంగతనం చేయలేదు, దొంగ కన్నా ఇంకా రౌడీయే బెటరు అని అంటుంది. ఇక రవి శృతి కూడా వస్తారు. రవి అయితే ఇంకా అమ్మ తలుపు తీయలేదా అంటే, తీయలేదు రవి అని రోహిణి అంటుంది. ఎందుకు తీస్తారా ఆంటీ, అలా ఇంట్లో ఉండడమే బెటరు, బయటకు వస్తే ఎవరొకరి మీద అరుస్తారు. అది కాదు శృతి, ఆంటీ ఉదయం నుంచి ఏమీ తినలేదు అని చెప్తుంది. ఆవిడ తినకపోయినా పర్వాలేదులే, ఒక్కరోజు పస్తుంటే ఏమైపోతుంది అని అంటుంది. ఇక రవి, అమ్మ వింటే బాధపడుతుంది శృతి, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అంటే, లేదు నేను ఇక్కడే ఉంటాను అని శృతి అంటుంది. సత్యం హాల్లో కూర్చొని ఇక జరిగిన విషయం గురించి బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కామాక్షి వస్తుంది. అన్నయ్య వదిన ఎక్కడా అని అడుగుతుంది. ఏంటి ఏమీ తెలియనట్లుగా అడుగుతున్నావా, నీకు అంతా తెలుసు కదా, ఇందులో నీ భాగం ఏమైనా ఉందా అని అంటే, లేదు లేదన్నయ్య, ఆ తల్లి కొడుకులే అలా చేశారు, నేను నిమిత్త మాత్రాల్ని. ఈ విషయం రంగా దగ్గర చెబితే రంగాకి నాకు గొడవలు అవుతాయి, ఇక వదిన్ని నేను పిలుస్తాను అంటూ కామాక్షి ఇక మేడ మీదకు వస్తుంది. ఏరా మీ అమ్మ తలుపు తీయలేదా అంటే, తీయలేదనే కదా నిన్ను పిలిచాను అత్త అని బాలు అంటాడు. సరే సరే మీ అమ్మని నేను పిలుస్తాను అని కామాక్షి, ప్రభావతి లక్షలు మింగేసినోడు ఉన్నాడు, పార్లరమ్మ ఉంది, ఇక బాలు కూడా ఇక్కడే ఉన్నాడు, ఇక లేచిపోయినోడు కూడా ఇక్కడే ఉన్నాడు, ఒకసారి మెరుపు తీగలా వచ్చిపో అని అంటే, ఇక మనోజ్, ఏంటత్తా అలా పిలిస్తే అమ్మ వస్తుందా, మేము ఉదయం నుంచి పిలుస్తానే ఉన్నాము, అయినా అమ్మ తలుపు తీయట్లేదు, నువ్వే ఏదో ఒకటి చేసి అమ్మను బయటకు పిలవాలి అని అంటే, ఏంటి ఉదయం నుంచి తలుపు తీయట్లేదా అంటే, రూమ్లో ఫ్యాను స్ట్రాంగ్గానే ఉంది కదా, రూమ్లో చీరలు ఏవైనా ఉంటాయి కదా అని అంటే, ఇక మనోజ్ ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటాడు. బాలు, అలాంటిది ఏమీ ఉండదు, నువ్వు మళ్ళీ ఒకసారి పిలువు అత్తా అని అంటే, ఇక మళ్ళీ లక్షలు మింగినోడు వచ్చాడు, పార్లర్ వేరే వాళ్ళకి ఇచ్చిన రోహిణి వచ్చింది, ఇక నువ్వు ఒకసారి వచ్చిపో మిరపతీగలాగా అంటే, ఇక తలుపు తీసి వెంటనే కామాక్షిని లోపలికి లాగేస్తుంది. ఏంటి ఇక్కడ ఏం జరిగింది అని ఇక మనోజ్, రోహిణి, బాలు, మీనా, శృతి, రవి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అమ్మ వచ్చింది మెరుపు తీగలాగా వచ్చి అత్త పిలిచినట్టుగానే ఇక అత్తను లోపలికి తీసుకువెళ్ళిపోయింది. అత్తనైతే అత్త పిలిచినందుకు అమ్మ బయటికి రాలేదు. కామాక్షి ప్రభావతిని ఏదో ఒకటి చెప్పి బయటికి తీసుకువస్తుంది. ఇక అందరూ కలిసి హాల్లోకి వస్తారు.
ఇక సత్యం అయితే ప్రభావతితో మీనాకి క్షమాపణ చెప్పమని అంటాడు. ఏంటి ఈ పూలమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పాలా? నేను దీనికి క్షమాపణ చెప్పను. ఒసే నువ్వు నగల కోసమే కదా ఇంత గొడవ చేసింది, నన్ను ఇంట్లో దోషిలా నిలబెట్టింది అని ఇక తన చేతుకున్న గాజులు తీసేసి ఇవిగో ఇవి తీసుకో అని మీనా మీదకు విసిరేస్తుంది. ఇక బాలు అయితే అమ్మవు గనక ఊరుకున్నాను, లేకపోతేనా అని ఇక ప్రభావతి మీద కోప్పడతాడు. కామాక్షి, ఏంటి వదినా నువ్వు చేసేది? ఇందులో మీనా చేసింది ఏముంది? ఇంగో ఈ దరిద్రుడు ఉన్నాడు కదా, వీడు లక్షలు మింగేసిందే కాక మీనా నగలు కూడా మింగేశాడు. అలాంటి వాడిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. తల్లిగా అది మంచిదే, కానీ మీనా ఏం చేసిందని? సత్యం, అలా గడ్డి పెట్టమ్మా మీ వదినికి, నేను పెట్టిన గడ్డి సరిపోవడం లేదు. పెళ్ళైనప్పటి నుంచి దీనికి గడ్డి పెడుతూనే ఉన్నాను, కానీ ఇది నా మాట వినడం లేదు. ఇది మీనాకు క్షమాపణ చెప్పకపోతే నేను దీంతో మాట్లాడను అని సత్యం అంటాడు. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పను అంటూ ఇక కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. వెనకే కామాక్షి ఆగు వదినా అంటూ ఇక ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటి వదినా నువ్వు చేసింది? మీనాకి క్షమాపణలు చెప్పేయచ్చు కదా అని అంటే, ఏంటి వదినా నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పడం ఏంటి? నువ్వు కూడా ఆయనలాగే మాట్లాడుతున్నావు. అది కాదు, అన్నయ్య నీతో మాట్లాడనని చెప్తున్నాడు కదా, 4 రోజులు పోతే నేనే బ్రతిమలాడుకుంటాను, ఏదో ఒకటి చేసి ఆయనతో మాట్లాడుతానంతే.